హాయ్ అండి, welcome back to Praveenas world. ఈరోజు టిఫిన్ ఏంటంటే మాది రెండు కప్పులు పెసరపప్పు తీసుకున్నానండి. పొట్టు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపప్పు, ఒక స్పూన్ మెంతులు, పిడికెడు బియ్యం వేసి కడిగి రాత్రంతా నానబెట్టేసానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టేసాను మెత్తగా. ఆ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది పిండి బ్యాటర్ అనేది మనకి. ఇప్పుడు దోశ వేసి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది అసలు. దాంట్లోకి పల్లీ చట్నీ అయినా ఎర్ర కారం అయినా చాలా బాగుంటుంది. నేనైతే పల్లీ చట్నీ చేశాను ఈరోజు. సూపర్ టిఫిన్ అండి ఇది మాత్రం. హెల్దీ, అలాగే కార్బోహైడ్రేట్స్ అంతా ఎక్కువేమి ఉండదు. పెసలు వాటిలంతా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. బియ్యం ఎక్కువ వేయలేదు కాబట్టి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ ఉండవు కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది. చూడండి, మా హస్బెండ్కి వేసి చేశాను, అలాగే నేను కూడా వేసే వేసేసుకున్నాను దోశ, పెసరట్టు దోశ. అట్లాగే మినపప్పు కూడా వేసాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.